హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? విలేజ్ వాతావరణం అనమాట. చూసారా ఎట్లా ఉందో? అయితే ఉదయాన్నే మా ఊరైతే వచ్చేసాను ఒక చిన్న పని మీద. ముందు ముందు మీకు కూడా అర్థమవుతుంది. ఏంటంటే మా మామ కొడుకుది ఇల్లు శంకుస్థాపన, అందుకని చెప్పేసి వచ్చాము. ఇప్పుడు కబుర్లు చెప్పడానికి వెళ్తున్నాము. నాకైతే ఉదయాన్నే జామకాయ ఇచ్చారు, నేను తింటున్నా. ఏదైనా విలేజ్ వాతావరణం అంటేనే ఇలా ఉంటుంది. చుట్టూ గ్రీనరీ చూసారా ఎంత బాగుందో, చూపిస్తా ఉండండి మీకు. నేను మా మామ కొడుకు ఇద్దరం కలిసి అయితే కబుర్లు చెప్పడానికి వెళ్తున్నాం.
అయితే కాంటికి వెళ్దాం పద.
ఎటు వెళ్దాం?
ఇంటికి వెళ్దాం.
అక్కడికి వెళ్దామా?
నన్ను వీడియో తీయమాకు, నువ్వు రా ఇక్కడ.
నేను తీస్తా నిన్ను.
తీయొద్దులే కానీ.
వీడిదేనమాట ఇల్లు శంకుస్థాపన కదాకి. ఇది మా ఊరికి ఎంట్రన్స్ రోడ్డు, మెయిన్ రోడ్డు అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 8:30. మా వాడు ఇల్లు ఇల్లు తిప్పుతున్నాడు నన్నైతే.
ఒకటే గ్లాస్ లాగా.
ఒకటేనంట.
మసాలా దినుసులు, పలావ్ దినుసులు, అప్పడాలు, వడియాలు, అప్పడాలు అమ్మే బండి వచ్చిందండి.
ఈ రోడ్లకి నేనే రానండి, కొన్ని సంవత్సరాలు అవుతుంది అనమాట ఇటు వచ్చి. ఇంకేంటంటే అందరికి చెప్పాలి కదా, అందుకని చెప్తున్నాం. అసలు విలేజ్లో బెనిఫిట్ ఏంటంటే ఎక్కడ పడ్డా జామ చెట్లే. వెళ్ళేటప్పుడు కోసుకెళ్తా నేనైతే. ఎన్ని జామకాయలు ఉన్నాయో, కానీ అందం మా వాడిని ఎక్కించి కోపియాలి. ప్రతి ఇంటికి జామ చెట్టు ఉంది ఇక్కడ. మనకేమో సిటీలో. బన్ను బాగున్నావా?
బాగానే ఉన్నా.
బాగున్నావా? మా పెళ్లి పెద్దలు అనమాట వీళ్ళంతా. మా తమ్ముడి పెళ్ళికి పనులు చేశారు వీళ్ళు. కనిపిగానక్క బాగున్నావా అని పలకరిస్తారు. ఇదిగోండి ఇక్కడ ఒక జామ చెట్టు, అన్ని జామకాయలు. అసలు వెళ్ళేటప్పుడు ఒక సంచి నింపుకెళ్తా. ఇదిగోండి చూసారా, ఇవి జామకాయలు. ఆల్రెడీ నా చేతిలో జామకాయ ఉంది, చెట్టు నిండా జామకాయలే. బాగున్నాయి. ఎక్కడ పడ్డా చెట్లే ఉన్నాయి అన్నమాట మా ఊర్లో. అంటే నేను పెద్దగా రాను కాబట్టి.
అనిపిస్తుంది.
ఆ రంగులో అది ఆ రంగులో అంటే అది మనకి 32 కదా రావాలి.
ఈయన మా మామ, మా అమ్మ వాళ్ళ తమ్ముడు కొలుస్తున్నారు. మామ హాయ్ చెప్పు.
హాయ్, ఎప్పుడు వచ్చామా?
అది 32 కదా
హాయ్.
ఉదయం వచ్చాను మామ.
రావాలి. అది 32 కదా బాబు రావాలి.
ఇక్కడేనమాట శంకుస్థాపన. అక్కడేమో మా తాత కూర్చున్నాడు. ఇప్పుడే ఒక గంటలో కార్యక్రమం స్టార్ట్ అయింది. ఓకేనా? ఇది ఊరు లాస్ట్ అండి. ఇవి పొలాలు అనమాట, పంట పొలాలు. ఆ పొలాల మధ్యలో ఇల్లులు కనిపిస్తున్నాయి చూసారా? అంటే కొన్ని ఫ్లాట్స్ చేశారనమాట. కొంతమంది ఇల్లులు కట్టేసుకున్నారు. అక్కడ రైల్వే ట్రాక్ కూడా కనిపిస్తుంది చూడండి. ఆ లాస్ట్ది రైల్వే ట్రాక్. ఇంక ఇవి పంట పొలాలు. ఇంకా డెడ్ ఎండ్ మా మామ వాళ్ళ ఇల్లేనమాట మొత్తం. ఇవన్నీ పొలాలే. ఒకప్పుడు వరి చేలు బాగా పండేవి, కానీ ఇప్పుడు పొలాలు ఎక్కువ వేయట్లేదు.
ఇవన్నీ పొలాలు అనమాట. ఇది డెడ్ ఎండ్. మీరు గుర్తుపట్టారా ఈ ప్లేస్ని? మా తమ్ముడు పెళ్లి జరిగింది ఈ ప్లేస్లోనేనమాట. పెళ్లి కోసం అంతా చదును చేయించారు. ఇంక ఇప్పుడు శంకుస్థాపన చేస్తున్నారు. పండగ అయిపోయిన తర్వాత పనులు స్టార్ట్ చేస్తారనమాట. అక్కడ పడేశారు కదా ఇల్లు, అందుకని ఇది ఇల్లు అనమాట. చూడండి మా అత్తవాడి ఇల్లు. మా వాళ్ళు లెగవలే, అబ్బిగాడు అబ్బిగాడు లెగవలేదా? ఇది కిచెన్. మా అత్త దగ్గర సామాన్ అంటే అసలు ఇది లేదు అనడానికి ఉండదండి. అన్ని చిన్నవాడి దగ్గర నుంచి పెద్దవాడి. అసలు ఇక్కడ మీకు కనిపించేవి ఒక వంతే, ఇగో కొన్ని ఇక్కడ కనిపించేవి పావు వంతే. పైన మూటలు కట్టి పెట్టేసింది అనమాట, ప్లేస్ లేదని. చిన్న చిన్న స్పూన్లు, గ్లాసులు అన్నీ నీట్గా పెట్టుకునిద్ది ఇట్లా. అబ్బా, రైస్ వండింది. చూడండి మా అత్త చీరలు ఇవి. అయితే నేను శారీ తెచ్చుకోలేదండి, కానీ ఇంటి ఆడపిల్లవు కదా నువ్వు శారీ కట్టుకోవాలి ఖచ్చితంగా అంటున్నారు. అందుకని మా అత్త శారీ అయితే కట్టుకుంటా. ఇప్పుడు శారీస్ చూపిస్తా ఉండండి మా అత్తవి. ఇప్పుడు చూడండి చీరలు, చీరలే చీరలు, లేని మోడల్ అంటూ ఉండదన్నమాట. వీటిల్లో ఒక శారీ సెలెక్ట్ చేసుకొని నేనైతే కట్టుకోవాలి. కిందవన్నీ మా పిల్లలే. పళ్ళు తోముతున్నాడు మా వాడు. వీడిని కొబ్బరి చెట్టు అనమంటారా తాడి చెట్టు అనమంటారా మీరే కామెంట్ చేయండి. అభి ఇటు తిరుగురా.
జాకెట్ పడేశారు వాళ్ళు.
అదిగో అదిగో.
లేకపోతే కింద చెప్పులు వేసుకుంటే అవి గుచ్చుకుంటుంది.
మా అత్త, ఈ మొకత్త, అక్క రత్నక్క, అభి వందనాలు. ఇక్కడ ప్లాన్ వేస్తానే ఉన్నారు, ఉదయం నుంచి వేస్తానే ఉన్నారు.
హాయ్, హలో, వచ్చేసిన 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 నేను.
హాయ్ ఫ్రెండ్స్,
ఎంత పని జరిగింది మామ.
మా వాళ్ళకి పులిహోర కలుపుతున్నాను ఫ్రెండ్స్. పదండి వెళ్దాం.
మామ ఏం చేస్తున్నావు మామ?
పులిహోర కలుపుతున్నానమ్మా మీకోసం.
ఎంతసేపు? మా మామ ఫ్రెండ్స్. అత్త ఏది?
హాయ్, అత్త వస్తుంది వెనకమాల.
అవునా? నువ్వేంది మధ్య
హాయ్, హలో, నేను నిమ్మకాయ కలుపుతున్నాను ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు రా జ్యోత్స్న?
నిమ్మకాయ నిమ్మకాయ.
అత్తాజీ
అయ్యాక అక్కడికి వెళ్ళి వచ్చానే. హాయ్.
మా అత్త ఇంటి ఓనర్ అన్నమాట. పులిహోరకి ప్రిపేర్ చేస్తాను.
మా ఇద్దరు మా రెండిళ్ళకి ఏమైనా ఆడపిల్ల కోళ్ళైనా మేన కోళ్ళైనా తోడు కోళ్ళైనా అన్నిటికీ ఈవిడ గారే.
నేనే నేనే అది నేనే.
అది నేనే.
అది నేనే. పాడు పిన్ని. అది నేనే.
అది నేనే.
అది పెద్ద ఆడతాడు వీడు.
ఫ్రెండ్స్,
సరే సరే, రండి రండి,
వెళ్దామా?
పులిహోర కోసం నిమ్మకాయ
వచ్చాక కలుద్దాం రండి.
పదండి పదండి వెళ్దాం పదండి.
ఫ్యామిలీ హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
My family.
ఇక్కడ ప్రేయర్ స్టార్ట్ అయిందనమాట. మార్నింగ్ 9:30కే ప్రోగ్రామ్ అనేసి అందరికి చెప్పారు. వీళ్ళందరూ ఇళ్ళ పక్కన వాళ్ళు అందరినీ పిలుచుకున్నారనమాట. ఇంకా ఇక మా పాస్టర్ అన్న వీళ్ళందరూ వచ్చారు. ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడేమో మా మేనమామ సిమెంట్ అయితే వేస్తున్నాడు. ఇది ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత చేస్తారనమాట. ఇంకా ఈ సిమెంట్ వేసిన తర్వాత ఇక్కడ ఇంటి సభ్యులందరూ కలిసి రాళ్ళు పెడతారనమాట. ఇక ఫస్ట్ అయితే మా పాస్టర్ అన్న వాళ్ళు రాళ్ళు పెట్టారు. వాళ్ళ అన్న వాళ్ళు పెట్టిన తర్వాత మెయిన్ పిల్లర్ మా తాత కదా, మా అమ్మ వాళ్ళ నాన్న, ఇంకా మా తాత చేత అయితే రాళ్ళు పెట్టించారు. అప్పటికి నేను పెట్టనన్నాడు, కాదు పెద్దవాడివి పెట్టాలని చెప్పేసి పెట్టించారు. ఇక బలవంతంగా వచ్చి రాళ్ళు పెట్టాడు అనమాట. ఆయనకి కాలు బాగాలేదు, మొన్న కోసుకున్నాడంట. తర్వాత మా మేనమామ, ఇంకొక మేనమామ తెనాల్లోనే ఉంటాడు. ఇంకా మామ చేత కూడా రాళ్ళు అనేది పెట్టేస్తున్నారు. చెప్పాను కదా మాది పెద్ద ఫ్యామిలీ అని, నాకు మేనమామలు ఎక్కువ మంది ఉంటారు అట్లా అని. ఇంకా మా అమ్మ రాళ్ళు పెట్టేసిన తర్వాత వీడు మా తమ్ముడు. ఇంకా ఎక్కువ శాతం మగవాళ్ళ చేత రాళ్ళు పెట్టిస్తారంట. మా తమ్ముడు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళిద్దరు వచ్చారు, మా పెద్దోడు చిన్నోడు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు కలిపి మేమిద్దరం కలిపి ఒక రాయి పెడతాం అనేసి అయితే ముందుకొచ్చారు. ఇక వాళ్ళిద్దరు కలిసి ఒక రాయి అయితే పెడుతున్నారనమాట. అప్పటికి మా పెద్దోడి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి, ఎందుకంటే మామ చనిపోయాడు కాబట్టి. ఏదైనా ఉంటుంది కదా లైఫ్లో, ఇల్లు అనేది మొదటిసారి కట్టుకుంటాం కదా, ఇక బాధ అనేది వాడికి ఉంటుంది. కానీ దిగమింగుకుంటున్నాడు, నేను చూస్తూనే ఉన్నాను వాడిని. ఇంకా రాళ్ళు పెట్టడం అయిపోయిన తర్వాత ఇక మా మామ ఫినిషింగ్ వేస్తున్నాడు. దానికి ఫినిషింగ్ వేసిన తర్వాత మళ్ళీ మా అన్న వచ్చేసి ప్రేయర్ చేసేసి దాన్ని తీసేస్తారనమాట. ఇంతటితో శంకుస్థాపన అనేది అయిపోయింది. పండగ అయిపోయిన తర్వాత ఇంకా పనులు అనేవి స్టార్ట్ చేస్తారు. ప్రేయర్ అయిపోయింది, మా అన్న వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ అందరూ ఉన్నారనమాట. పలహారం అది తీసుకొని వెళ్తారు. మా అమ్మ, మా మేనత్త వీళ్ళందరూ నుంచొని ఉన్నారు. ఇక్కడ చుట్టుప్రక్కల వాళ్ళు.
ఏదో పంచుతున్నాడు ఫ్రెండ్స్ మా మామ. ఏం పంచుతున్నాడు అడుగుదామనండి.
Jam packet, jam jam రేగుబండి జామ్.
మామ ఏం అమ్ముతున్నా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది దీన్ని రేగుబండి జామ్ అంటారు. ఇది తింటే బాగా టేస్ట్గా ఉండిద్ది.
నాకు ఒకటి ఇవ్వవా బాబాయ్?
ప్యాకెట్ ఎంత?
బాబాయ్ నాకు కూడా ఒకటి.
ప్యాకెట్ రూపాయి అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, thanks.
రూపాయా?
ఫ్రీగానే ఫ్రెండ్స్ ఇది.
సరే.
అందరికీ ఫ్రీగా ఇస్తున్నాను, పిల్లలు తింటారని.
బాబాయ్ ఇందులో ఇత్తనం లేదు.
నువ్వు
చిన్ననాటి తీపి గుర్తులు ఇవి, తినండి.
సరే, నువ్వు కొనుక్కొచ్చావా కొట్టుకొచ్చావా?
Sweet memories in childhood days.
కొనుక్కొచ్చానమ్మా నేను,
కొనుక్కొచ్చావా?
కష్టపడి విజయవాడ వెళ్ళి కొనుక్కొచ్చాడు.
విజయవాడ నుంచా?
విజయవాడలో కొనుక్కొచ్చా.
సరే నాకు కూడా ఇవ్వు మరి, డబ్బులు ఖాతాలో రాసుకుందాంలే.
వచ్చేటప్పుడు విజయవాడ నుంచి వచ్చాడు అనమాట.
ఓకే అమ్మా.
బాబాయ్ ఇందులో ఇత్తనం రాలేదు బాబాయ్. అవును, ఉండేవి.
మా మీది ఒరిజినల్ కాదనుకుంటగా,
ఇది డూప్లికేట్.
మరి ఎట్లా అమ్ముతున్నా?
సరే అమ్మా, మధ్యాహ్నం వస్తానే.
ఇప్పుడు అమ్ముకుంటాను ఫ్రెండ్స్.
ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం ఇది.
అయిపోయింది. అయ్యో నాది అయిపోయిందిగా.
అయిపోయింది, నాది ఉంది.
నేను తెచ్చుకుంటా నాకు మళ్ళీ ఎందుకు వీడియో మిస్ అవ్వకూడదు.
తెచ్చుకోపో. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాము, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు దొరికింది అనమాట రేగి పండ్ల జామ్. ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. బాగుంది అత్త?
సూపర్
బాగుంది కదా. చిన్నప్పుడు రేగి పండ్లు జాము, చింతపండు లాలీపాప్ అని ఉండేది కదా.
చింతపండులో పుల్ల కలుపుకుని.
అవునవును, బాగుంది. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే తింటున్నాం. ఓకేనా, బాయ్ బాయ్.
Bye bye.
ఉదయం 6 గంటల నుంచి కలుపుతున్నారండి పులిహోర. ఇంత ముందు అసలు ఇంతవరకు అవ్వలేదు. ఆ పోపు
పచ్చిమిర్చి పేలుతున్నాయండి.
పేలుతాయి అక్క పచ్చిమిర్చి.
పోమే అరవమాకమే అమ్మ, ఎందుకమ్మ మళ్ళీ మీ అమ్మ వచ్చింది, ఏమన్నా గదిలో పెట్టాలి.
అవును, మా అమ్మ ఉదయం నుంచి అరుస్తానే ఉంది ఫ్రెండ్స్, వీళ్ళతో ఒక్క పని అవ్వట్లేదు అమ్మ.
అత్త పోగలుగుతుంది.
ఈ రైస్ ఏమో ఇందాక మా మామ కలిపి వెళ్ళాడు, ఇప్పుడు మా అత్త వచ్చింది కలపడానికి. కలుపుతానే ఉండరు, ఎప్పుడు అవుతుందో తెలియదు.
పెడతారో తెలీదు, ఎవరు తింటారో
తినేవాళ్ళు బలండి మీరు. ఎవరు
ఫైనల్గా ఎవరు కలుపుతామో తెలియదు. అది ఆరిపోయిందండి మొత్తం.
అయిపోయిందా? సరే, ఇక వడ్డిచ్చేద్దాం అత్త.
ఏం లేదు అన్నం అంత పొడి పొడిగా ఉంది.
పులిహోర రెడీ అయిపోయిందిగా.
వచ్చాను. ఉప్పు కలిపి,
ఉప్పు కలిపేసి సరే.
ఉప్పు కలిపి వడ్డీసేద్దాం.
ఓకే.
వస్తున్నా పడి.
మళ్ళీ మా అత్త వెళ్ళిందండి పొయ్యి దగ్గరికి.
ఫ్రెండ్స్
పిన్ని గంటిటి పిన్ని పిన్ని గంటిటి
ఈ పులిహోరని ఎంతమంది కలుపుతున్నారు చూసారా? ఒక పులిహోరకు వచ్చిన తిప్పలు ఇది.
ఓకే, ఎందుకు నాకు ఎందుకు తిట్టిస్తావు?
అదిగో ఉప్పు కలుపు.
కానీ ఆ పిల్ల వచ్చి నిన్నేసింది దాంట్లో.
ఎక్కువ ఎక్కువ
ఇలా కలుపు.
ఉంది నిమ్మకాయ పసుపు వేసాను.
అదిగో ఎన్ని వేయాలో కూడా తెలియట్లా మా వాళ్ళకి. మరి ఏం వండుతున్నారు ఇంట్లో, మా మామలకి ఏం వండి పెడుతున్నారో ఏమో.
హాయ్ ఫ్రెండ్స్, తాలింపు అయిపోయింది, నిమ్మకాయలు వేస్తుంది. చెప్పు.
అమ్మా అయ్యగారు ప్లేట్లు ఆడ పెట్టాడు అమ్మాయి, ఈ ముందు పోసావా?
ఇదిగోండి, ఒక్కొక్కరు ఆ ఒక్క రవ అన్నానికి ఎంతమంది చేతులేసి కలుపుతున్నారు.
పడు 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 పడు.
తెచ్చి వేసి మొత్తం వేసి కలపండి.
నిమ్మకాయ అమ్మా,
ఏంది ఒకరు తాలింపు అయితే ఎవడున్నాడు నాకు అప్పుడా?
నిమ్మకాయ నిమ్మకాయనే వేసింది ఇప్పుడు ఇందులో నుంచి.
నిమ్మకాయ ప్లేట్లు పైన ఉన్నాయి.
అదిగోండి చివరికి
అందుకోలేదు. నేను చెయ్యి మాత్రం పెడతా, నాకు గింటలు ఇట్లాంటి వల్ల కావు.
నా కూతురికి అప్పచెప్పారు పులిహోర కలపటం, ఎవ్వరి వల్ల కాలేదు.
అది అది
కలుపమ్మా.
ఆకలి పలకలు అదిగిచ్చేసా మా సోయా
కాదు, ఏమండి పెట్టారు అయ్యా అమ్మ పని
ఇదిగోండి అది
అదే కదా
ఫస్ట్ అన్నం వండుతాము. నెక్స్ట్ ఏం చేస్తాను చెప్పు.
ఓకే.
నువ్వు ఫస్ట్ ఉప్పేస్తారు.
అవునా?
తాలింపు వేస్తారు తర్వాత. పడిపోతుంది. మీరు ఎంతవరకు ఎంతకి చింతపండు పులిహోర? నిమ్మకాయ పులిహోర. చింతకాయ పులిహోర అయితే నిమ్మకాయలు పిండేసాం. అమ్మ పులుసు పెడతారమ్మ ముందు. నిమ్మకాయ పిండాము.
పులిహోర మెనూ చెప్తున్నారు, మీరు నోట్ చేసుకోండి. పులిహోర చేయడం రానోళ్ళు ఎవరో మా అత్తలు చెప్తున్నారు అనమాట. వాళ్ళు చెప్పినవన్నీ పాటించండి.
ముగ్గురు అత్తలు అవుతారు కదా పిన్ని.
అందరూ first అత్త ఈమె పులిహోర, ఈమె పెద్ద అత్త.
ఫస్ట్ అత్త ఇదిగో ఆవిడ అడుగు పులిహోర how to make. ఈమె పులిహోర చేయడం వచ్చు. ఆమె అడుగు ఫస్ట్, ఈమె అడుగు పులిహోర how to make. నాకు అన్నం వండటం వచ్చు. నాకు వండటం వచ్చు అంట.
ఫ్రెండ్స్, అన్నం వండటం రాని వాళ్ళు.
నేను సర్వింగ్ చేస్తా బాగా.
అవునా?
అబ్బో క్యాటరింగా
రత్నక్క, నీకేమొచ్చక్క?
నాకా కొత్తిమీర చల్లుకున్నట్టు బాగా బనానా కర్రీ బాగా చేస్తానంట మా
అవునా? సాయంత్రం సుజాతక్క, సాయంత్రం రెసిపీకి రెడీగా ఉండు, ఓకేనా?
అత్త, బరువు మొయ్యలేమేమత్త.
డాక్టర్ గారు ఇంతే పోయమన్నారమ్మా.
డాక్టర్ గారు చెప్పారా? ఓకే ఓకే, జాగ్రత్త.
స్టైల్ రెడీ ఇట్లాగే పోయమన్నారు.
ప్రోగ్రామ్ అదంతా అయిపోయిన తర్వాత ఇక నన్ను అయితే పొయ్యి దగ్గర కూర్చోపెట్టారు వంట చేయడానికి. కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాము. లోపల కొన్ని ఐటమ్స్ అవుతున్నాయి, ఇంకా బయటేమో చికెన్ కర్రీ ఎక్కువ క్వాంటిటీలో చేయాలి కదా, కట్టెల పొయ్యి మీద టేస్ట్ బాగా వస్తుంది అనేసి ఎర్ర టెంటల్లో నేనైతే కూర్చొని కర్రీ చేస్తున్నాను. ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే కర్రీస్ అన్నీ అయిపోయినాయి. ఇక్కడ చికెన్ వేసేసి నేను లోపలికి వచ్చేసాను.
ఏం చేస్తున్నారు?
ఇక్కడేమో సాంబార్ చేస్తున్నాను.
నేను సాంబార్ చేస్తున్నారా?
అవునా? వావ్.
వెజిటబుల్స్ అన్నీ ఆయిల్లో వేసాను, మగ్గుతున్నాయి. పప్పు చూడు ఇక్కడ పొంగిపోతుంది.
ఓ.
ఓకే, టైం ఇప్పుడు 1 అయింది. వంట ఎప్పుడు అవుతుందో మనం ఎప్పుడు తినాలో.